అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా ఒక అంశం వచ్చేసి, ముస్లిం దాసుడు ఎవరైతే ప్రతిరోజు రేయింబవళ్ళు సున్నత్ నమాజులను తూచా తప్పకుండా పాటిస్తారో వారి గురించి ఆ సున్నతుల యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకుందాం. ఎవరైతే సున్నతులు అంటే ఐదు పూటల నమాజులల్లా పన్నెండు రకాల సున్నతులు ఉన్నాయి సోదరులారా. మొదటిది ఫజర్ నమాజ్ కన్నా ముందు రెండు రకాల సున్నతు. అదేవిధంగా జొహర్ నమాజ్ కన్నా జొహర్ నమాజ్ ఫర్జ్ నమాజ్ కన్నా ముందు నాలుగు రకాల సున్నతు, మళ్ళీ ఫర్జ్ నమాజ్ తర్వాత రెండు రకాల సున్నతు. అదేవిధంగా మగ్రిబ్ నమాజ్ తర్వాత ఫర్జ్ ఏదైతే ఫర్జ్ నమాజ్ తర్వాత రెండు రకాల సున్నతు. అదేవిధంగా ఇషా నమాజ్ ఏదైతే ఫర్జ్ నమాజ్ ఉంటుందో దాని తర్వాత రెండు రకాల సున్నతు. అంటే ఇషా నమాజ్ అయిపోయిన తర్వాత రెండు రకాల సున్నతు. అంటే ఇవి ఏవైతే సున్నతులు ఉన్నాయో ఇవి పన్నెండు రకాతులు సోదరులారా. ఐదు పూటల నమాజు ఫర్జ్ నమాజుల కన్నా ముందు, ఫర్జ్ నమాజుల తర్వాత ముందు దాని తర్వాత అయినా చదవాల్సిన విషయం నమాజులు. వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. Sahih Muslim seven two eight హదీస్ నంబర్. అల్లా అతని కొరకు స్వర్గంలో ఒక గృహాన్ని ఏర్పాటు చేస్తాడు. అంటే స్వర్గంలో ఒక గృహాన్ని ఏర్పాటు చేస్తాడు అల్లా. సోదరులారా, పన్నెండు సున్ పన్నెండు రకాల సున్నతుల కోసం ఇంత ప్రాముఖ్యత ఉంది సున్నతుల నమాజుల కోసమే. మీరు ఫర్జ్ నమాజుల యొక్క ఆచరణ ఊహించుకోండి సోదరులారా. అయితే ఈనాడు సమాజంలో సున్నత నమాజులు కాదు, ఫర్జ్ నమాజులు చదివే పరిస్థితి కూడా లేదు సమాజంలో. అటువంటి దురు దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఫర్జ్ నమాజులకే మనకు టైం లేదు, ఇక సున్నత నమాజులు ఎక్కడ చదువుతాం సోదరులారా? నమాజులు జీవితాలలో వెలుగునిస్తాయి సోదరులారా. నమాజు చదవడం వల్లంగా ఇంట్లో బరకత్ ఉంటుంది. నమాజు మన అవయవాలకు సైంటిఫిక్ లాభాలు కూడా ఎన్నో ఉన్నాయి సోదరులారా. నమాజులను ఎంతో అవలీలంగా వదిలేస్తున్నామంటే ఏ వ్యక్తి అయితే నమాజ్ వదిలేస్తాడో అతను కుఫురు చేసినట్లే అని ఇస్లాం బోధిస్తుంది సోదరులారా. నమాజులను వృధా చేయకండి. ఖురాన్లో వా అఖీముస్సలా అని చెప్పేసి చెప్పడం జరిగింది. నమాజును మీరు స్థాపించండి అని అనేక సందర్భాల్లో ఖురాన్ కూడా మనకు బోధిస్తుంది సోదరులారా. నమాజులని ప్రాముఖ్యత చాలా విలువైంది. నమాజులను కాపాడుకోండి సోదరులారా. ఈ నమాజులే మనకు నరకాగ్ని నుండి మనల్ని కాపాడుతాయి సోదరులారా. అంటే నమాజు చేస్తూ మన ఒక ఆచరణలు, మన ఒక పద్ధతులు ప్రతి ఒక్కటి బాగుండాలి సోదరులారా. కేవలం నమాజ్ చదివితేనే జన్నతు అనేది కాదు, నమాజ్ చేస్తూ కూడా మనము ఆచరణల్లో తూచా తప్పకుండా మనం జీవితాన్ని గడపాలి సోదరులారా. ఏదైతే ఈనాడు సమాజంలో మనం చూసుకున్నట్లయితే మనిషి ప్రతి ఒక్కటి తెలుసుకుంటున్నాడు, ప్రతి ఒక్కటి దాని మీద ఆచరిస్తున్నాడు. కానీ ఇస్లాం దగ్గరకు వచ్చేవరకు అతని దగ్గర టైం లేదు, అతను ఆచరించట్లేదు. ఒక దగ్గర ఒక ప్రశ్న నేను కొంతమంది ప్రశ్నలుతోని కొంతమంది నియతులు ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, నమాజ్ చదవట్లేదు అంటే కొందరు వ్యక్తుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే అల్లా మాఫ్ చేసేవాడు ఉన్నాడు అని అంటున్నారు. సోదరులారా, అల్లా మాఫ్ చేసే పరిస్థితులు ఏదన్నా ఉన్నాయంటే అవి వేరే తప్పులు సోదరులారా. నమాజుల విషయంలో ఖచ్చితంగా అల్లా పక్కన ఉంటుంది, అల్లా ఒక ప్రశ్న ఉంటుంది, అల్లా ఒక అజాబ్ ఉంటుంది. ఆ అల్లా ఏ శిక్ష అయినా విధిస్తాడు నమాజుల గురించి. ఎందుకంటే నమాజ్ అనేది చాలా ప్రత్యేకమైనది సోదరులారా. ఆనాడు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కన్నా ముందు యాభై నమాజులు ఉండేవి సోదరులారా. వాళ్ళు ఎలా చేసేవారు యాభై నమాజులు? మనం ఈరోజు ఐదు ఐదు నమాజులు మనం చేయలేకపోతున్నాము. ఇరవై నాలుగు గంటలలో మనం కేవలం ఒక గంట కూడా, గంట కాదు అర్ధ గంట కూడా మనము నమాజులకు టైం తీయలేకపోతున్నాము. ఎక్కడికి వెళ్ళినా, ఏదైనా సఫర్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ నమాజులకు సహూలతులు కూడా మనకు ఇస్లాం బోధిస్తుంది సోదరులారా. నమాజులను కాపాడుకోండి, ఖజా అయినా తర్వాత అయినా చదవండి. ఎందుకంటే అల్లా స్వీకరించేవాడు అల్లా ఉన్నాడు. మనము మాత్రం నమాజులని వృధా చేయకండి, నమాజులను వదిలేయకండి. నమాజుల వలంగా నమాజులు చేయకపోతే ఆ ఇంట్లో బరకత ఉండదు, ఆ కుటుంబం నష్టపోతుంది, ప్రతి నష్టాలలో మునిగిపోతుంటారు సోదరులారా. నమాజుల ప్రాముఖ్యత చాలా ఉంది సోదరులారా. నేను చివరిగా అల్లాతో దువా చేస్తున్నాను, సున్నత్ నమాజులు మరియు ఫర్జ్ నమాజులు ఆచరించే భాగ్యం మీకు నాకు అల్లా ప్రసాదించుగాక. వాఖిరుదాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.